2030 నాటికి మానవులతో సమానంగా పనిచేయగల ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ AGI రానుందని గూగుల్ డీప్ మైండ్ అంచనా వేసింది. AGI రాకతో మానవాళి అస్తిత్వమే ప్రమాదంలో పడుతుందని పరిశోధనా పత్రంలో హెచ్చరించింది. ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ విసిరే సవాళ్లను 4 కేటగిరీలుగా విభజించిన గూగుల్ డీప్ మైండ్ వాటిని అధిగమించేందుకు ఏఐ సంస్థలు అభివృద్ధి స్థాయిలోనే సేఫ్టీ ప్రోటోకాల్స్ను రూపొందించాలని సూచించింది.
ఇప్పుడు ఎక్కడ చూసినా అంతా ఏఐ మాయే. ప్రతి రంగంలోనూ ఇది విప్లవాత్మక మార్పులు తీసుకువస్తూ మానవ జీవితాలను మార్చివేస్తోంది. దీనివల్ల మానవాళికి ఎన్నో ఉపయోగాలు ఉన్నప్పటికీ అంతే మేర నష్టాలు కూడా ఉన్నాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. 2030 నాటికి మానవులతో సమానంగా పనిచేయగల ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ AGI రానుందని గూగుల్ డీప్ మైండ్ అంచనా వేసింది. ఇది మానవాళి అస్తిత్వాన్ని ప్రమాదంలో పడేస్తుందని పరిశోధనా పత్రంలో పేర్కొంది. అధునాతన ఏఐ వల్ల కలిగే ప్రమాదాలను ఈ అధ్యయనం పలు కేటగిరీలుగా విభజించింది. డేటాను దుర్వినియోగం చేయడం, తప్పుగా పొందుపరచడం, స్ట్రక్చరల్ రిస్క్ లాంటి ముప్పులు ఉన్నాయని పేర్కొంది. వీటిని అధిగమించేందుకు కృత్రిమ మేధా సంస్థలు అభివృద్ధి స్థాయిల్లోనే సేఫ్టీ ప్రోటోకాల్స్ ను రూపొందించాలని సూచించింది. డీప్ మైండ్ సహ వ్యవస్థాపకుడు షేన్ లెగ్ సహ రచయితగా ఉన్న ఈ అధ్యయనం మానవాళికి AGI ఏ రకంగా హాని చేస్తుందన్న విషయాలను స్పష్టంగా చెప్పలేదు. అయితే AGI ముప్పును తగ్గించడానికి గూగుల్, ఇతర ఏఐ కంపెనీలు తీసుకోవాల్సిన నివారణ చర్యలను సూచించింది. ఏఐకి మరో ముందడుగే artificial general intelligence. AI task specific గా పనిచేస్తుంది. AGI అనేది మానవుల్లానే విభిన్న డొమైన్లలో జ్ఞానాన్ని అర్థం చేసుకునే, నేర్చుకునే, అన్వయించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. మానవుల కంటే తెలివైన AGI రాబోతోందని గత ఫిబ్రవరిలోనే డీప్ మైండ్ CEO Demis Hassabis తెలిపారు. రాబోయే 5 లేదా 10 ఏళ్లలో ఇది ఉద్భవిస్తుందని పేర్కొన్నారు. AGI అభివృద్ధిపై ఐరాస లాంటి అంతర్జాతీయ సంస్థల పర్యవేక్షణ ఉండాలని ఆయన సూచించారు.